Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో అనంతం వైపు ఇందులోని ముందు మాట, ఇందులోని అంశాలను మనం ఈ వీడియోలో చదువుకుందాం. ముందు మాట. షాజహాన్పూర్ నివాసి పూజ్య శ్రీ రామచంద్ర గారు వ్రాసిన అనంత్ కీ ఓర్, అనంతం వైపు అనే గ్రంథానికి పరిచయం వ్రాయమనే ఆహ్వానాన్ని నేను ఎంతో వినయంతో అంగీకరించాను. ఈ పుస్తకమును నేను చదువుతున్నప్పుడు ప్రపంచమునకు దీనిని పరిచయం చేయడానికి నేను నిజంగా తగిన వాణ్ణి కానని భావించాను. కానీ నేను ఈ పనిని చేయాలనే వారి హృదయపూర్వక ఆకాంక్ష కారణంగా ఈ కార్యం నిర్వర్తించుటకు అంగీకరించాను. యోగ్యులైన జిజ్ఞాసులకు అర్థమగునట్లుగా తేలికగా అర్థం కాని అనాది అయిన యోగ మార్గమును వినమ్రంగా బోధిస్తూ శిక్షణనిస్తూ సజీవులైన గురువర్యులలో శ్రీ రామచంద్ర గారు మొదటి వారు కాకపోయినా అట్టి మొదటి వారలలో ఒకరు. మహనీయులు యోగిలు అయిన వారి గురుదేవులు సమర్థ గురు మహాత్మా శ్రీ రామచంద్ర గారు ఫతేగఢ్ వీరికి అత్యున్నత స్థితి లేక అంతిమ స్థితిని చేరే సూటైన మార్గాన్ని తెలియబరుచుటయేగాక పరమ పవిత్రమైన పరమోత్కృష్టమైన పరిపూర్ణ యోగ స్థితిని వీరికి ప్రసాదించారు. ఇది వాస్తవం. అనంతం అని చెప్పబడిన చివరి స్థితిని అనుభవపూర్వకంగా సాక్షాత్కారం చేసుకున్న గురువు పోషించే పాత్ర ఈ యోగంలోని అతి ప్రధాన అంశం. తత్వవేత్తలు అనంతం గురించి మాట్లాడతారు, కానీ వెంటనే వారు దానిని సాధించేందుకు ప్రయత్నించడం కన్నా నా వాక్ గచ్చతి నా మనో, అక్కడకు మాటలు గాని మనస్సు గాని ఇంద్రియాలు గాని చేరవు అనో, లేక నా తత్ర సూర్యోభాతి నా శశాంకః, అక్కడ సూర్యుడు ప్రకాశించడు చంద్రుడు వెలుగునీయడు అనో ఏవో శృతివాక్యాల మరుగున విచిత్రంగా పలాయన వాదాన్ని ప్రతిపాదించి తప్పించుకునేందుకు ప్రయత్నించారు. ఇది చాలా విచారకరం. అది వర్ణనకు అందకపోయినా ఆ అనంత కృప వలన దాని అనుభవం పొందుట సుసాధ్యమే. దివ్యత్వం దాను ఎన్నుకున్న వ్యక్తికి తనుం స్వం వివృణతే అన్నట్లుగా తన రూపాన్ని దర్శింపచేస్తుంది. అందుకే అది సుసాధ్యం. ఈ రాజయోగాభ్యాసంలో ఆత్మ అంతరంగంలోని ఒక స్థితి నుండి మరొక స్థితికి చేరుకున్నప్పుడు కలిగే అనుభవాల పురోగతిని గురించి శ్రీ రామచంద్ర గారు ఈ గ్రంథంలో తెలియజేశారు. ఈ భూమికలు లేదా దశలు వాస్తవానికి ప్రతి ఒక్క కిరణంలో లేదా ఆత్మలో సృజనాత్మక అవతరణ ప్రక్రియ ద్వారా ఏర్పడి అనేక ముడతలను లేదా గ్రంథులను ఏర్పరిచాయి. ఈ గ్రంథులలో ప్రతి ఒక్కటి తనదైన నిర్దిష్ట నియమాన్ని, రూపాన్ని పెంపొందించుకున్నది. అవే బంధాలకు, దుఃఖాలకు కారణమయ్యాయి. ఈ విధంగా అవతరించిన ఆత్మ తన మూలానికి తిరిగి చేరుకునే ప్రయత్నం చేయుట అనివార్యం. ఈ అవతరణలోని సోపానాల గురించిన ఎరుకను మరచిపోవుట వలన ఈ సోపానాలు తెలియడమే కాక వాటిని అధిగమించి అనంత స్థితిలో ఉంటూ ఒక మెట్టు నుండి మరొక మెట్టుకు ప్రాణాహుతి యోగిక ప్రక్రియ ద్వారా ఇతరులను నడిపించగల మహాపురుషుల చేయూతకై ప్రయత్నించవలసి వస్తుంది. ఇట్టి వారిని ఆశ్రయించడం ఎంతో అవసరం. కారణం, వీరి సహాయం లేకుండా ఇతరుల సహాయంతో ఆరోహణకు ప్రయత్నించిన వారి యత్న సాఫల్యత విషయంలో సందేహానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే వారు సామాన్య మానవుని స్థితి కంటే కొద్దిగా మాత్రమే ఉన్నతంగా ఎదిగి ఉన్నప్పటికీ ఆ ఉన్నత స్థితులలోని ఏదో ఒకదానిలో చిక్కుకొని అచ్చటనే తిరుగుతూ ఉండే అవకాశం ఉంది. ఈ గ్రంథుల నిజ స్వభావాన్ని తెలుసుకొని వాటిలో లయం చెంది సారూప్యత, సాయుజ్యతను క్రమంగా పొంది వాటిని కూడా అధిగమించవలనని శ్రీ రామచంద్ర గారి సూక్ష్మ దృష్టి తెలియజేస్తున్నది. ఆత్మ ఏర్పరచుకున్న ఈ గ్రంథుల ఉనికికి సంబంధించిన అపూర్వ వర్ణనలు, వీటిని అధిగమించే పద్ధతి, మార్గంలో ఉన్నట్టి మన తిరోగమనానికి దారితీసి తిరిగి ఇప్పుడు మన పురోగమనానికి కూడా తోడ్పడే వివిధ రకాలైన ఆనందముల అనుభవాలు యోగ సాహిత్యంలో ముందెన్నడూ కనీ విని ఎరగని ఒక కొత్త పద్ధతిని తెలియజేస్తున్నాయి. కొన్ని ఉపనిషత్తులలో గ్రంథులు, భూమిక, సప్త భూమికల గురించిన వర్ణనలు ఉన్నాయి. కానీ వాటి ఉనికి, స్వభావాలు, జ్ఞానస్థితి, వీటికి సంబంధించిన మానసికమైన నిర్ధారణలు మాత్రం మనకు ఈ ఉపనిషత్తులలో లభించడం లేదు. శ్రీ రామచంద్ర గారు 13 గ్రంథులను పేర్కొని వాటిపై గొప్ప వెలుగును ప్రసరింపచేశారు. వీటిని ఛేదించక సడలించి అధిగమించవలసి ఉంది. శ్రీ రామచంద్ర గారు అందరికన్నా చాలా ఉన్నతంగా వెళ్ళి ఉన్నతతర స్థితులను, జ్ఞానభూమికలను అధిగమించి మానవుడు పొందగల అత్యున్నత స్థితులను దర్శింపజేస్తున్నారు. అయితే ఆ దశలో మానవుని ఆత్మ మనుష్య స్థితి అనే ఎల్లలను దాటి అనంతతత్వమును చేరుకొని ఉంటుంది.
ధ్యానం అభ్యాసం ద్వారా తనకు కలిగిన సరైన అవగాహన వలన గతంలోని కొందరు మహామహాయోగులు, ఋషులు వారి జీవితకాలంలో పొందిన స్థితులను తెలుసుకొని తన కోసం ఎదురుచూస్తున్నది, తాను చేరుకోవలసినది అయిన దివ్యానందాన్ని స్వయంగా తనలోనే నిర్ధారణ చేసుకొనవచ్చును. ఇది వరకు ఎవరూ కని విని ఎరుగని రీతిలో మనిషి పట్ల ప్రేమను కనపరిచే సర్వశ్రేష్ఠుడైన ఒక సమర్థ గురువు యొక్క అధికారిక వాక్కును మనం గుర్తించగలుగుతాము. అంతర్గత సంఘర్షణలతో నిండి ఉన్న ఈ ప్రపంచంలో వ్యక్తి కళ్యాణమునకు ప్రయత్నిస్తేనే విశ్వ కళ్యాణ నినాదమునకు అర్థం ఉంటుంది. వ్యక్తి సమస్యే సమిష్టి ప్రపంచ సమస్య అనేది నిత్య సత్యం. సర్వమానవ విముక్తిని గురించి మాట్లాడేవారు తమ స్వంత విముక్తిని కొంతైనా ప్రయత్నించడం లేదు. వ్యక్తి విముక్తియే సర్వమానవ విముక్తి వైపుగా వేసే మొదటి మెట్టు అనేది అసలు సత్యం. అందరికీ ఏకకాలంలోనే విముక్తి లభించాలని, లభిస్తున్నది ఆశించిన దైవానికి దైవానుకూలత చాలా అరుదుగా మాత్రమే లభిస్తుంది. అయితే ముక్తి లేక పరివర్తన లేక అది మానవ స్థితిలో కలగగానే గాఢ ఆకాంక్షలను ప్రతి వ్యక్తి నిజంగా కలిగి ఉంటే అందరికీ ఇది ఒక జన్మలోనే సాధ్యపడుతుంది. తనకు తెలిసి తెలియని కారణాలతో పెంపొందించుకున్నట్టి సిద్ధాంతపరమైన, భావాత్మక, మేధోపరమైన విషయాల వలన ఈ ప్రయత్నాన్ని వదిలివేయడం సులువే. అనంతతత్వానుభవాన్ని, జీవిత సమస్య పరిష్కారాన్ని వాస్తవంగా పొందగోరే వారికి ఈ పుస్తకం ఎంతో సమంజసంగా, ఎంతో సహాయకారిగా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. నిజమైన గురువు యొక్క అధికారిక ప్రవచనాలే అలాంటి వారిని ముందుకు నడిపించగలవు. ఆయన ద్వారానే వారు పరతత్వ అన్వేషణ సాగిస్తారు. నిజమైన గురువు లభించుట కష్టతరమైనది యథార్థం. కానీ ఉపనిషత్తు మాటల్లో చెప్పాలంటే నిజమైన శిష్యుడు లభించుట కూడా అంతే కష్టం. అన్ని విధాలా గురు స్థానమునకు పూర్తి యోగ్యులైన మహావ్యక్తి మన సమకాలీయులను కావడం మన అదృష్టం.
ప్రజలు తనను పరీక్షించి సమాధానపడి ప్రయోజనం పొందాలనేదే వీరి అభిలాష. భారతదేశానికి వీరి సహాయం పొందు యోగ్యత కలుగుగాక. సమస్త మానవ జాతి తమ మధ్య ప్రత్యక్షంగా ఉన్న వీరి వలన ప్రయోజనం పొందుగాక. మనలో చాలామంది మహోన్నత జీవితం కోసం తపించేవారు ఉన్నారు. దీనికై అనేకులు అనేక మార్గాలు చెప్పడం, అనేక సిద్ధాంతాలు ఏర్పరచడం, అనేక ఆకాంక్షలను వ్యక్తపరచడం మనకు తెలుసు. కేవలం ఆధ్యాత్మిక పరిష్కారమే నిజం అన్నది స్పష్టం. నిజమైన ఆధ్యాత్మికతను కనుగొనేవారు మానవతా పునర్వ్యవస్థీకరణ కాదు కాదు, కనీసం మానవ పునర్నిర్మాణికైనా సహాయం పడజాలరు. అందువలననే ఆధ్యాత్మిక రంగంలో అల్పుల నుండి కూడా మానవతావాదం, జీవకారుణ్యవాదం లాంటి నినాదాలు వినిపిస్తున్నాయి. ఇవి ఆధ్యాత్మిక భావ ప్రకటనలే గాని అసలు ఆధ్యాత్మికత మాత్రం కాదు. నేటి తరం వెనుకటి తరాల కంటే క్లిష్టతరమైనది. ప్రపంచమంతటా మానవుని వైఖరులన్నింటిలోనూ పూర్తి మార్పు అత్యావశ్యకమై ఉంది. కాబట్టి మనం అసలైన దానిని, అంటే కల్తీ లేని ఆధ్యాత్మికతను ఆశ్రయించాలి. ప్రపంచ ఐక్యత, అంతర్జాతీయ అంతర్జాతుల మధ్య సహకార కార్యక్రమాలన్నీ మానవ సమస్యల కేంద్ర బిందువును తాకను కూడా తాకలేవు. కాబట్టి నిజమైనది, పరమోత్కృష్టమైన అనంతతత్వాన్ని పొందుటకు ప్రయత్నించడం ప్రజ్ఞుల ముఖ్య కర్తవ్యం. అలాగని మానవులను కేవలం బ్రహ్మతత్వంలో లయం చేసి అందులోనే శాశ్వతంగా ఉండేలా చేయటానికి మనం ప్రయత్నిస్తున్నామని భావించడం పొరపాటు. మనలో ప్రతి ఒక్కరూ ఆ పరబ్రహ్మ స్థితి అనుభవాన్ని, ఎరుకను తిరిగి పొందితే తప్ప విశ్వముక్తి చాలా కష్టమే. అంటే వ్యక్తి ముక్తి పొందిన తర్వాత అతనిలోని సృష్టి కిరణం అంతటితో చల్లారిపోయి ఈ ప్రపంచాన్ని మరింత పేదగా చేసి భగవంతుని లీలకు ఆస్కారం లేకుండా చేయడం అని దీని అర్థం కాదు. ఈ కారణం వల్లనే వ్యక్తిగత సాఫల్యం, సాక్షాత్కార తక్షణ ఆవశ్యకతను గుర్తించే పూజ్యశ్రీ రామచంద్ర గారు ఈ పుస్తకాన్ని
ప్రపంచానికి
అందజేసినారు.
యుగయుగాల మానవ ఆకాంక్షలు పరిపూర్ణంగా సిద్ధించేందుకు వీరు చిరకాలం వర్ధిల్లుగాక. Doctor KC Varadachari, MA PhD, ఫిలాసఫీలో ఆచార్యులు, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం. Thank you master. ధన్యవాదములు.